రాబోయే ఎమ్మెల్యే బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం.
ధన్యవాదాలు డేవిడ్ గారు. ఈరోజు కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం కండ్రిగ గ్రామంలో, కండ్రిగ గ్రామం నిజం చెప్పాలంటే నాకు ఇంత గ్రామం ఉందనే తెలియదు. ఒకసారి మొన్న వస్తే కానీ చాలా పెద్ద గ్రామం, ఏదో గంట 6 గంటలు అయిపోతానే గ్రామం అనుకునేవాడిని నేను. ఈ గ్రామాన్ని 2 రోజులు పట్టే గ్రామాన్ని నాకు మొన్నే తెలిసింది. నేను ఓ రోజులు అయిపోతుంటే లేదు సార్ 2 రోజులు పడుతుంది, కొంతవరకు ఇక్కడ వరకు అవ్వకూడదు అని చెప్పడం అయిపోయింది. కానీ ఈ గ్రామం నాకు పరిచయాలు తక్కువ ఉన్నా ఏదో వాసు లేకపోతే మన నవీను పిల్లలు వచ్చేది ఈ మధ్యకాలంలో, మన సాధనాల బాబు ఇలా ముందు నుంచి ఆధ్వర్యంలో నెంబర్ గారు అది ఈ మధ్యకాలంలో జాయిన్ అయ్యారు, పేరు నెంబర్ గారు లేదు సత్యనారాయణ గారు వీళ్ళందరూ మొన్న కొంతమంది జాయిన్ అవడం అయితే జరిగింది. కానీ ఈ గ్రామంలో ఎంత స్పందన ఉంటుందని ఊహించలా. ముందుగా ఈ కండ్రిగ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అద్భుతమైన స్వాగతం పలికారు మా ఎమ్మెల్యే గారిని మీ అందరూ కూడా, యువత, పెద్దలు, అలాగే మన తెలుగుదేశం సంబంధించిన నాయకులు సార్ గారు, ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, రండి సార్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, నెంబర్ గారు, అందరూ పెద్ద పెద్దలు అందరూ కూడా నాకు స్వయంగా బాబు వాళ్ళు కూడా ఉండి నన్ను అఖండ స్వాగతం పలికి వారు నన్ను ముందుకు నడిపించినందుకు వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ ధృతరాష్ట్ర పాలన, ఈ ధృతరాష్ట్ర కౌగిలిల నుంచి రాష్ట్రాన్ని కాపాడాలన్న ఆలోచనతో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కలిసి మనం కలిసి వెళ్ళాలి, ఈ ప్రభుత్వాన్ని అంతమొందించాలన్న ఆలోచనతో కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడే ఈ ప్రభుత్వం పతనం అయిపోయింది, అనుమానం ఏమీ లేదు. రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానిలో భాగంగానే ఎక్కడికి వెళ్ళినా మంచి అద్భుతమైన స్పందన, చాలా అఖండ స్వాగతాలు పలుకుతూ ఉన్నారు అందరూ కూడా. అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ లభించింది. అలాగే నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, మండలాధ్యక్షులు నవయువకుడు శేఖర్ కృష్ణరాజు గారు, కానీ చంటి గారు కానీ, తోట స్వామి గారు, అలాగే సూరపరెడ్డి సత్య గారు, అందరూ జేపీ గారు, పెద్దలందరూ, బాబీ, మన ఎంపీటీసీ అమ్మిరాజు, ఎక్కడ నియోజకవర్గాల నుంచి నలుమూల నుంచి విచ్చేసారు. మన మండలాన్ని నుంచే కాకుండా విచ్చేసిన పెద్దలందరికీ, మన సత్యబాబు పెద్దలందరికీ, అలాగే చొప్పల నుంచి నాయకులు మన బ్రహ్మాజీ గారు, శరత్ గారు అందరూ, అలాగే ముసలుడు మన ఆలమూరు మాజీ సర్పంచ్ డేవిడ్ రాజు గారు పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి వారు కూడా నా చెప్పులు భద్రకొట్టేస్తున్నాడు నా పక్కన ఉండి, దూరంగా పెట్టడం సౌండ్ డిటిఎస్ గారు. అలా మన డేవిడ్ రాజు గారి ఆశీస్సులతో విజయవంతం అయితే అయింది. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం చేసాం. భవిష్యత్తు మందే. నాకున్న సమాచారం ప్రకారం, మన పార్టీకి ఉన్న సమాచారం ప్రకారం కొత్తపేట నియోజకవర్గంలో అయితే జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఏమాత్రం డౌట్ లేదు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని కబుర్లు చెప్పినా, ఎన్ని వచ్చినా, ఎన్ని మనకు వచ్చేది జనసేన పార్టీ జెండా ఎగరబోతుంది. అక్కడ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. పవర్ షేరింగ్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా ముఖ్యమంత్రిగా చూడబోతున్నాం. ఇవన్నీ మనం ఈ అత్యంత కాలంలోనే చూడబోతున్నాం. కాబట్టి మనం అందరం ఇదే ఉత్సాహంతో జన సైనికులు ముఖ్యంగా కోరేది ఎక్కడికి వెళ్ళినా అఖండంగా మీరు ఉండి పాపం నన్ను స్వయంగా దగ్గరుండి నడిపిస్తున్నారు, అడుగులు అడుగు ఇస్తున్న మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కాలతీతం అయింది కాబట్టి ఎంతటితో కార్యక్రమం ముగిద్దాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత.
బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.